Good afternoon, everyone. This is Syed Khaleel అండి, orthopedic physical therapist from Ross Medical Fitness Facility. ఈ facility Jubilee Hills road number 45లో ఉందండి. సో ఈ కాన్సెప్ట్, మెడికల్ ఫిట్నెస్ కాన్సెప్ట్ ఐడియానే సరికొత్తది ఇండియాలోనే. సో దీని, like say, the person who started this, Doctor Venkatesh Moha గారు, the director, the founder, the brain child. This center is the brain child of his concept అండి. సో ఫిట్నెస్ ఫర్ ఎవ్రీ వన్, అది కూడా medically supervised fitness program for almost everyone. అది స్కూల్ గోయింగ్ కిడ్ కానివ్వండి, లేదా నార్మల్ లైక్ కాలేజ్ కిడ్, లేదా like active individual, old age, middle age, everyone, people with medical problems, అందరికీ ఒక సూపర్వైజ్డ్ మెడికల్ ప్రోగ్రామ్. వాళ్ళు ఎంత చేయాలి, ఎలా చేయాలి, ఏమేమి చేయాలి, what we take in terms of nutrition కానివ్వండి, ఎవ్రీథింగ్ కన్సైజ్ చేసేసి ఒక సింపుల్ ప్రోగ్రామ్ లాగా డిటర్మైన్ చేసి వాళ్ళతో నెక్స్ట్ we implement that అండి. దాంట్లో డిఫరెంట్ మొడాలిటీస్ వాడుతూ ఉంటాము. అది స్ట్రెంత్ అండ్ కండిషనింగ్. జిమ్ చూస్తుంటారు కదా, అలాంటి కొన్ని స్ట్రెంగ్త్ పెంచడానికి కానీ, కార్డియక్ లైక్ ఫంక్షన్ పెంచడానికి స్ట్రెంగ్త్ అండ్ కార్డియో ట్రైనింగ్, అదొక మొడాలిటీ. అలాంటిదే వేరే మొడాలిటీ ఈఎంఎస్ సూట్ ట్రైనింగ్ అంటాము. అంటే electrical muscle stimulation suit training. అదేంటంటే సూట్ లాగా వేసుకొని మేజర్ మజిల్ గ్రూప్ని టార్గెట్ చేసేసి ఆ ఫంక్షన్ని పెంచి, నెక్స్ట్ మజిల్ యాక్టివేషన్ పెంచి షార్ట్ టైంలో మోర్ బెనిఫిట్స్. దాంతోపాటు HBOT. Today's concept will be HBOT అండి. హెచ్ బాట్ అంటే హైపర్ బేరిక్ ఆక్సిజన్ థెరపీ. దీంట్లో ఏంటంటే నార్మల్ ప్రెషర్ కన్నా 2-3 times more pressure compare to the environment, అలాంటి సిచ్యువేషన్లో ఉండి ఆక్సిజన్ పీల్చుకుంటుంటాం. అంటే 100% ప్యూర్ ఆక్సిజన్. దానివల్ల ఆ ఆక్సిజన్ జస్ట్ బ్లడ్ సెల్ ఆర్బీసీలోనే కాకుండా ప్లాస్మాలో కూడా పెనిట్రేట్ అయ్యి నార్మల్ సర్క్యులేషన్లో ప్రతి సెల్కి అందుతుంది. ఆ ఆక్సిజన్ అందడం వల్ల ఆ సెల్యులర్ ఫంక్షన్ని ఎన్హాన్స్ లేదా ఇంప్రూవ్ చేయడంలో this will help. So almost like medical benefits మాట్లాడుకుంటే చాలా చాలా ఉన్నాయి. సో న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్, చిన్న పిల్లలు లైక్ ఆటిజం వినుంటుంటాం, లైక్ రీసెంట్ టైమ్స్లో పెరిగిపోయాయి ఆటిజం కేసెస్. అలాంటి చిన్న పిల్లలకి కానీ this can help be benefited. వేరే మెడికల్ ప్రాబ్లమ్స్ మాట్లాడుకోవాలంటే like say chronic wounds అంటాం. అంటే people with diabetic foot, diabetes వల్ల కాళ్ళ వేళ్ళు మెల్లగా లైక్ డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అలాంటి వాటికి కొంతమందికి డెఫినెట్లీ సర్జరీ కాకుండా కాపాడుకోగలిగాము. సో వేరే మెడికల్ బెనిఫిట్స్, ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే యాంటీ ఏజింగ్, అంటే లైక్ యవనత్వం. సో ఎంత మనము హెల్తీగా ఉన్నాము, ఎంత యంగ్, రివర్స్ ఏజింగ్ అవుతున్నాము, it has direct impact with oxygen intake. ఎంత మనం ఆక్సిజన్ పీల్చుకుంటామో that helps modify some part of genetic, bio hacking అంటాము. So we're trying to like say alter the genetics to certain extent with HBOT.
Okay, so ఇప్పుడు అంటే what percentage?
Percentage అలా క్యాలిక్యులేషన్ కొంచెం కష్టం అండి. So in terms of
ఒక్కొక్క బాడీ ఒక వేరే రకంగా.
మాట్లాడుకుంటే పర్ మినిట్ మనం ఎంత ఆక్సిజన్ పీల్చుకుంటే అలా క్యాలిక్యులేషన్స్ ఉంటాయండి. సో పర్ మినిట్ మనం ఆల్మోస్ట్ యావరేజ్ అంటే there something called MET, MET అంటాము, మెటబాలిక్ ఈక్వివలెంట్. అదేంటంటే 3.5 ml per kg body weight per minute, that is a normal. So దానికంటే డెఫినెట్లీ it can enhance. అది తక్కువ ఉంది అనుకోండి, that has some medical problems ఉంది, దానివల్ల మనం పీల్చుకోలేకపోతున్నాం, అంత మెట్స్ లేదు లేదా వాల్యూమ్ లేదు. ఇదేంటంటే it can enhance that. So అలాంటిది we can calculate it.